పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు చొరవతో సత్యసాయి మంచినీటి పథక కార్మికులకు ఉపశమనం. పోలవరం ప్రాంతంలో ఇటీవల జరిగిన డిఆర్సీ సమావేశంలో కార్మికులు ఎదుర్కొంటున్న జీతాల బకాయిల సమస్యను ఎమ్మెల్యే మంత్రుల సమక్షంలో జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. తక్షణ పరిష్కారం కావాలని ఆయన సమస్యను విశదీకరించారు. దీంతో ఆర్డబ్ల్యూఎస్ ఉన్నతాధికారులు స్పందించి వచ్చే వారం రోజుల్లో దశల వారీగా కార్మికులకు జీతాలు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ, సత్యసాయిబాబా మంచినీటి పథకం కార్మికులు ప్రజలకు ప్రాణాధారమైన నీటిని సరఫరా చేస్తూ ముఖ్య భూమిక పోషిస్తున్నారని, అలాంటి కార్మికులు ఇబ్బందులు పడకుండా కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని, భవిష్యత్తులో కూడా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నేను కట్టుబడి ఉంటానని హామీ ఇచ్చారు. స్థానిక ప్రజలు సత్యసాయి మంచినీటి పథక కార్మికులు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు చొరవను అభినందిస్తూ, మా సమస్యలను మనవిగా తీసుకొని ప్రభుత్వానికి తెలియజేసిన ఎమ్మెల్యే పనితీరు అభినందనీయమైందని హర్షం వ్యక్తం చేశారు.
మెయిన్ ఇంపార్టెంట్ మేడం, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వారానికి 2 సార్లు నా దగ్గర వస్తున్నారు. అది కొద్దిగా ప్రయారిటీ పెట్టుకొని చేస్తే కొన్ని లక్షల మందికి మంచినీళ్ళు సార్ అది.
ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఇష్యూ. మన డిఆర్సీలో ఇది కూడా పెట్టేశాను ఆ అంశాన్ని. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి
అది 3 కాన్స్టిట్యున్సీకి వెళ్ళదు సార్.
చేపిస్తాను, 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 డెఫినెట్గా చేపిస్తాను.
అది ఖచ్చితంగా మనం ఇది చేయాలి.
గత 3 రోజులు బట్టి పోలవరం నియోజకవర్గంలో సత్యసాయిబాబా వారు దీక్షలు కానీ లేకపోతే ధర్నా కానీ చేపట్టడం జరుగుతుంది. సత్యసాయిబాబా స్టాఫ్స్కి మీ అందరికి కూడా మేము తప్పకుండా రుణపడి ఉంటాం. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే మీకు సుమారు 17 నెలలుగా జీతాలు ఇవ్వక అనేక ఇబ్బందులు పడుతుంటే ప్రతిపక్షం నుండి మేము ఆ రోజు మీకోసం అనేక పోరాటాలు అనేక విధాలుగా మీకు సపోర్ట్ చేయడం జరిగింది. అలాంటి మేము ఈరోజు మీకు మాటిస్తున్నాం, తప్పకుండా మీ అందరికి కూడా న్యాయం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. అలాగే మీరు 2 రోజులు బట్టే ఈ ధర్నాలు దీక్షలు పాల్గొన్నారు. తప్పకుండా మీ అందరికి కూడా న్యాయం చేయాలని ఎన్డీఏ కూటమి భావిస్తుంది. ఇంకొక వారం రోజుల్లో మీ అందరికి కూడా జీతాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. అలాగే ఈరోజు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ నాయకులందరూ కూడా మాట్లాడుతున్నారు, అలాగే మాజీ శాసనసభ్యులు మాట్లాడుతున్నారు. అయ్యా, మీరు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరోజు కూడా ఈ సత్యసాయిబాబా నీటి గురించి, వాళ్ళు పడుతున్న కష్టాల గురించి, వాళ్ళ జీతాల గురించి ఏ ఒక్కరోజు కూడా స్పందించలేనటువంటి మీరు ఈరోజు మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. మేము తప్పకుండా కష్టాలు ఉన్నటువంటి వారికి అండగా నిలబడినటువంటి పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ. ఈరోజు తప్పకుండా వారందరికీ కూడా న్యాయం చేసే విధంగా, వారందరూ కూడా చక్కగా ప్రతి నెల జీతాలు అందించే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకోబోతుంది. అలాగే ఇంకొక వారం రోజుల్లో వారందరికీ కూడా జీతాలు ఏ ఒక్క నెల కూడా పెండింగ్ లేకోకుండా ఇచ్చేటువంటి బాధ్యత మేము పూర్తిగా తీసుకుంటామని పోలవరంలో ఉన్నటువంటి సత్యసాయిబాబా నీటికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారందరికీ కూడా సంపూర్ణంగా న్యాయం చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటామని ఆ సత్యసాయిబాబా నీటి సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.